నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఆవు, మీకు ఎవరికైనా ఈ మధ్య priyanka gandhi కనిపించిందా? ఏడైనా కనిపిస్తే ఆమె నోటికి ఏమైనా ప్లాస్టర్ వేశారా, లేకపోతే ఆమె ఏమైనా మౌనవ్రతంలో ఉందో జర కనుక్కుంటారా? ఏమక్కో priyanka gandhi కాదు కాదు ప్రియాంక వాద్రా, ఏం ఆమె గురించి మాట్లాడుతున్నామంటే అప్పుడెప్పుడో ఆవిడ లోక్సభకు ఎన్నికైన నేపథ్యంలో ఇగో ఫస్ట్ ఫస్ట్ గిట్లా బ్యాగ్ వేసుకొని సంబరపడుతూ పాలస్తీనాకు మద్దతు ఇస్తున్నట్టు రావడం చూసినాం. మరి ఆ రోజు పాలస్తీనాకు మద్దతు ఇస్తున్నట్టు పాలస్తీనా మీద మస్తు మాట్లాడి సంఘీభావం తెలిపిన priyanka gandhi ఎక్కడో పాలస్తీనాలో జరుగుతున్న దాని మీద పార్లమెంట్లో సంఘీభావం చూపడానికి ఏ చూడండి నేను ఒక కొత్త పద్ధతిని ఎంచుకున్నాను బ్యాగ్ వేసుకుని వచ్చింది ఈవిడ. పశ్చిమ బెంగాల్లో ఆడోళ్ళు కన్నీరు పెడుతూ హిందువులు ఇల్లు వదిలి పారిపోతూ ఉంటే, బంగ్లాదేశా బెంగాల అర్థం కాని స్థితిలో ఉంటే ఏడ కనిపించట్లేదు బాస్. అందుకే అడుగుతున్నా, ఏమన్నా మౌన వ్రతంలో ఉందా, నోరు ప్లాస్టర్ వేసుకొని ఆగిపోయిందా? ఏం priyanka gandhi, ఓ సారీ ప్రియాంక వాద్రా, ఏమని పిలవాలో ఏమో, ఈ గాంధీ కుటుంబంతో పెద్ద కన్ఫ్యూజన్. నెహ్రూ కొడుకు తర్వాత నుంచి గాంధీ అని పెట్టుకొని ఇలా ఆడపిల్లలు పెళ్లి చేసుకున్నా కూడా గా పేర్లే పెట్టుకొని భర్తల పేర్లను తగిలించుకోవట్లే. మరి వాళ్ళ సాంప్రదాయం ఏందో గది మనం ఇప్పుడు ఎందుకు మాట్లాడుకుంటాం, కానీ వాద్రానో గాంధీనో ఆ తర్వాత ఇందుకు ఎక్కడ పోయింది? ఈమెకు ఆడవాళ్ళ గోస కనిపించట్లేదా? ఆడవాళ్ళ వేడుపులు వినిపించట్లేదా? మేం పిలవంగానే మా శారీరక కోరికలు తీర్చకుంటే మీ మొగుళ్లను పిల్లలను అని బెదిరిస్తున్నారు అని కన్నీళ్లు పెట్టుకొని బాధపడుతున్న ఆడపడుచులా కన్నీళ్లు కనబడట్లేదా? ఇల్లు మొత్తం నాశనం చేస్తుంటే ఆడపిల్లని ఏం చేస్తారనే భయంతో అటక మీద దాచుకున్నాం అని చెప్తున్న ఆడోళ్ళ ఆవేదనలు కనిపించడం లేదా? నాలుగు వందలకు పైగా కుటుంబాలు అక్కడుంటే మా పానాలు పోతాయేమో అని తగలబడిపోయిన ఇండ్లను మళ్ళా ఏం చేసుకోవాలో అర్థం కాక ఎవరైనా సరే ఓ షీరో ఓ తిండికి ఏమైనా పెడతారో అని అక్కడ ఎదురు చూస్తున్న ఎదురు చూపులు, ఊరొదిలిపెట్టి పారిపోయి ఎక్కడో శిబిరాలలో బ్రతుకుతున్న వాళ్ళ బ్రతుకులు కనిపించడం లేదా? అక్కడ మతోన్మాదులు, ఇస్లామిక్ మతో ఛాందసవాదులు చేస్తున్న ఘాతుకాలు కనిపించడం లేదా? ఎందుకు నోరు మెదపడం లేదు? పాలస్తీనా బ్యాగ్ వేసుకొని హీరోయినిజం చూపించిన priyanka gandhi ఆర్ ప్రియాంక vadra పశ్చిమ బెంగాల్లో జరుగుతున్న హిందువుల దమనకాండ విషయంలో హీరోయిన్గా ఎందుకు ప్రూవ్ చేసుకోవాలి అనుకోవట్లేదు?
ఈ మౌనాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఈ మౌనం వెనక ఉన్న కారణం ఏంటి? ఏ ఊకో వక్ఫ్ అనేది తీసుకొచ్చే ముస్లిం ఓటు బ్యాంకు కోసం పెద్ద కుట్ర చేసిందే మా వాళ్ళు, మళ్ళీ ఆ కుట్రకు వ్యతిరేకంగా జరుగుతున్న మా వాళ్ళ మీద నేనెట్ట మాట్లాడతా అనుకుంటున్నావా? లేదా రెండు వేల ఇరవై ఆరులో పశ్చిమ బెంగాల్లో ఎన్నికలున్నాయి, ఇండి కూటమి పేరుకే గాని కూటమి ఏమంటారు చించిన ఇస్తరాకైపోయింది, ఈ నేపథ్యంలో ఎంతో కొంత ముస్లిం ఓటు బ్యాంకు మాకు పడాలి అని అంటే మేము మౌనంగా ఉండాలి అనుకుంటున్నావా? మౌనం రెండు రకాలుగా అర్థం చేసుకోవచ్చు. ఈమె మాట్లాడకపోతే అయ్యో అప్పుడేమి ఈమె వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకించలేదు కదా అని ఎన్నికల టైంలో మస్కా కొట్టి హిందువుల ఓట్లను కూడా కాజేసుకోవచ్చు అనే ఆలోచనలో ఉన్నారనుకున్నావచ్చా? అసలు నీ ఆలోచన ఏంది ప్రియాంకక్క, జర చెప్పరాదు? ఈ మౌనం వెనక కారణం ఏంటి? పాలస్తీనా మీద ఉన్న ప్రేమ భారతదేశంలోని ఒక రాష్ట్రంలో హిందువుల మీద ఎందుకు లేకపోయింది అని మీకు ఎక్కడైనా priyanka gandhi కనిపిస్తే జర ఈ ప్రశ్నకు సమాధానం అడిగి కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. లేదా ఏదైనా సభలోనో మీటింగ్లోనో కనబడితే జర చెక్ చేయండి, మౌన వ్రతంలో ఏమన్నా ఉందా, ప్లాస్టర్ ఏమన్నా వేసి కూర్చోబెట్టినరా అనేది. ఇంతకు మీరేమనుకుంటారో గది కూడా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా రిక్వెస్ట్, are voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మన కుటుంబం ఎంత పెరిగితే అన్ని మంచి మంచి విషయాల్ని మేము ముందుకు తీసుకురావడానికి మాకు కొత్త ఉత్సాహం కూడా వస్తుంది. అలాగే ఆర్థికంగా మనం టూ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వాలి అనుకున్నాం, రీచ్ అయ్యాం. ఇప్పుడు ఒక ఆఫీస్ని పెట్టుకోవాలి అనుకుంటున్నాం. మీ అందరూ సపోర్ట్ చేస్తే ఆ కల కూడా నెరవేర్చుకోవచ్చు. సో ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్గా నిలవండి. సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది, వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా మా కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం ఆర్ వాయిస్ని సంప్రదించండి. మీరు ఇచ్చే యాడ్కి తగ్గ ఖచ్చితంగా మీకు కాంటాక్ట్స్ వస్తాయండి. మా ఛానల్ వ్యూవర్షిప్ బాగుంటుంది. ప్లీజ్ యాడ్స్ ఇవ్వడం ద్వారా కూడా మీరు ఛానల్కి సహకరించిన వాళ్ళు అవుతారు. Eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.